Hello friends, welcome back to our channel. మనం జీవితంలో సక్సెస్ కావాలంటే ఈ 4 విషయాలు మాత్రం ఎవరితోనూ చెప్పొద్దండి. అవేంటంటే, ప్రాచీన భారతదేశంలో అత్యంత జ్ఞానవంతుడైన ఆచార్య చాణక్యుడు అనేక విలువైన జీవన సూత్రాలను అందించారు. ఆయన సిద్ధాంతాలు చాణక్య నీతి అనే పేరుతో ప్రసిద్ధి చెందాయి. ఇందులో పేర్కొన్న నియమాలు పాటిస్తే మనం విజయవంతమైన అలాగే సంపన్నమైన సుఖమయమైన జీవితం గడపవచ్చని నిపుణులు చెబుతున్నారు. చాణక్య నీతి ప్రకారం తెలివైన వ్యక్తులు కొన్ని ముఖ్యమైన విషయాలను ఎవరితోనూ పంచుకోరు. అవి బయటకు చెబితే ఇతరులు అవగాహన లేకుండా తక్కువగా చూస్తారు. పైగా ఎగతాళి కూడా చేసే అవకాశం కూడా ఉందండి. కాబట్టి ఇలాంటి విషయాలను గోప్యంగా ఉంచాలని చాణక్యుడు సూచించారు. ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్, ఆర్థిక సమస్యలు. పరిస్థితుల కారణంగా మనకు అప్పులు కావచ్చు, వ్యాపార నష్టాలు రావచ్చు, లేదా ఏదైనా ఆర్థిక సమస్యలు ఎదురు కావచ్చు. కానీ ఈ విషయాలు ఎవరితోనూ పంచుకోవద్దండి. ఎందుకంటే మన ఆర్థిక స్థితి బాగాలేదని తెలిసిన వారు మొదట సానుభూతి చూపించినా తర్వాత దూరంగా ఉండే అవకాశం అయితే ఉంది. కొందరు ఏకంగా మనపై చెడు అభిప్రాయం ఏర్పడవచ్చు. మోసపోయిన విషయాల గురించి అయితే అలాగే చెప్పకూడదు కూడా. ఎవరైనా మోసం చేస్తే ఆ బాధను ఇతరులతో పంచుకోవడం అనవసరం. ఇలాంటి విషయాలు చెప్తే కొందరు మన బాధను అర్థం చేసుకోకుండా మూర్ఖులమని అనిపించుకోవచ్చు. పైగా మన వైఫల్యాన్ని చూసి ఆనందించేవారు కూడా ఉంటారు. కాబట్టి మన సమస్యలను మనమే పరిష్కరించుకోవడం చాలా మంచిది. అవమానాలు. జీవితంలో ఏదైనా సందర్భంలో మనం అగౌరవానికి గురైనా, ఎవరైనా అవమానించినా దాన్ని ఎవరితోనూ చెప్పకూడదండి. మనకు మద్దతుగా ఉన్నవారు కూడా మన కష్టాన్ని అర్థం చేసుకున్నప్పటికీ లోపల మనల్ని తక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. కొందరు మనకు నచ్చజెప్పేలా మాట్లాడినా వెనుక పెట్టి వెక్కిరించే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ సమస్యలు. ప్రతి ఇంట్లోనూ చిన్న పెద్ద సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ సమస్యలను ఇతరులతో పంచుకోవడం వల్ల సమస్య పరిష్కారం కాకుండా ఇంకా పెరిగే ప్రమాదం కూడా ఉంది. కొన్ని సందర్భాల్లో మన కుటుంబ గోప్యతను ఇతరులు దుర్వినియోగం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. అందుకే కుటుంబ సమస్యలను ఇంట్లోనే పరిష్కరించుకోవడం ఉత్తమం. చాలామంది ఇలాంటి బాధలు వచ్చే కదా అని తన పక్క వాళ్ళకి చెప్తూ ఉంటారు. చాలామంది ఇవే తప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఇలా చెప్పుకుంటే పోతూ ఉంటే వాళ్ళకి చాలామంది మనం చూసి అసూయపడే వాళ్ళు ఉన్నారు, సంతోషపడే వాళ్ళు ఉన్నారు. అలాగే చాణక్యుడు చెప్పిన జీవిత సూత్రాల ప్రకారం మన వ్యక్తిగత జీవితంలోని కొన్ని విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. ఇవి బయటకు పడితే మన గౌరవానికి, ఆత్మవిశ్వాసానికి దెబ్బ తగిలే అవకాశం ఉంది. తెలివైన వ్యక్తి ఎప్పుడు ఈ విషయాలను గోప్యంగా ఉంచుతారని చాణక్య నీతిలో సూచిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.